నమస్తే, welcome to N H media news. Suryapet ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ తరపున ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆర్యవైశ్యులను ఒకే వేదికపైకి తీసుకువచ్చిన యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ రాజధాని అయిన అబుదాబిలో తేదీ పదిహేను సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు రోజున భారీ ఎత్తున ప్రోగ్రాం నిర్వహిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ప్రొద్దున్న నుండి సాయంత్రం వరకు నిర్వహించే ఈ కార్యక్రమం ఎంతో ఆహ్లాదకరంగా ఉండాలని కార్యకర్తలు ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రపంచ ఆర్యవైశ్య మహాసభకు ఇరవై రాష్ట్రాల్లో విభాగాలు ఉన్నాయి. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు విస్తరించాయి. అలాగే ప్రపంచవ్యాప్తంగా యాభై ఐదు దేశాల్లో కూడా విభాగాలు ఉన్నాయి. ఈ సమావేశం అబుదాబి నేషనల్ థియేటర్లో జరుగుతుంది. కలిగి ఉంటారు వారికి మాత్రమే భోజన వసతి కలిగించబడుతుంది. వీసా పొందడం కొరకు సమయం అవసరం ఉంటుంది కాబట్టి రావాల్సిన వారు వెంటనే అప్లై చేసుకోగలరు. ఇతర వివరముల కొరకు ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ నాయకులను గాని అధికృత ట్రావెల్ ఏజెంట్లను గాని సంప్రదించగలరు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ప్రపంచ Aryavysya global media committee chairman Kaushik Vittal, E C Eega Dayakar Gupta, అధ్యక్షులు మిరియాల శివకుమార్, ప్రధాన కార్యదర్శి బొల్లం సురేష్, కోశాధికారి గుడిపాటి రమేష్, ప్రపంచ ఆర్యవైశ్య నాయకులు శ్రీకాకుళపు చలపతిరావు, గోపారపు రాజు, భువనగిరి విజయ్ కుమార్, బిక్కుమల్ల ఉపేందర్, గుండా లక్ష్మయ్య, కారంశెట్టి సత్యనారాయణ, గుమ్మడవెల్లి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కన్వెన్షన్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఆ బిజినెస్ కన్వెన్షన్లో కేవలం ఒక మూడు వందల మంది కూర్చోవడానికే అక్కడ అవకాశం ఉంది. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ కనుక ఉంటే మొట్టమొదట దయాకర్ గారిని సంప్రదించి వారి పేరును ఆ లిస్టులో నమోదు చేసుకుంటే వారి పేరు మీద మనకు సరైన ఏర్పాట్లు చేయబడి వారి పేరు మీద బ్యాడ్జ్ కానీ వారి పేరు మీద సిట్టింగ్ అకామిడేషన్ కానీ ఇవన్నీ కూడా జరుగుతాయని చెప్పేసి తెలుపుకుంటున్నాను. మరి అక్కడ చాలా పెద్ద బిల్డర్లు, మరి ఇక్కడ స్పాన్సర్లు ఎంతోమంది స్పాన్సర్ చేస్తున్న ఈ సమావేశానికి అతి తక్కువ ఖర్చులో ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ సదుపాయం ఇవ్వాలన్న ఉద్దేశంతో మన అధికృత డీలర్లను అంటే ఈ ట్రావెల్ ఏజెంట్లను ఇవాళ నమోదు చేయడం జరిగింది. మరి వారు చేస్తున్న ఈ ఫెసిలిటీ విషయంలో కనుక తీసుకుంటే మనం ఇండివిజువల్గా ఎప్పుడైనా పోవాలనుకుంటే ఎంతో ఎక్కువ ఖర్చు అవుతుంది. మరి ఈ ప్రయాణం దాంట్లో ఫ్లైట్ ఖర్చులతో సహా అక్కడ హోటల్ అకామిడేషను, వీసా అండ్ భోజన వసతి ఇవన్నీ అతి తక్కువ ఖర్చులో కల్పిస్తున్న సందర్భంలో మీరంతా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి నేను ఒక మీడియా కమిటీ చైర్మన్గా మీ అందరితో ప్రార్థిస్తున్నాను. నా పేరు Kautika Vittal, media committee chairman, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ global convention two thousand twenty four. Thank you very much. Ready? నా phone number nine eight four nine zero two three five three zero. నా నంబర్కే కాకుండా మీరు మా ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ నాయకులకు ఎవరికి సంప్రదించినా కానీ ఈ పోయే విషయంలో కానీ దయాకర్ గారిని సంప్రదించారనుకుంటే దయాకర్ గారికి అయినా కానీ మీకు అన్ని విషయాలు క్లుప్తంగా వివరిస్తారని చెప్పేసి తెలుపుతున్నాను. దయాకర్ గారే కాకుండా వారి టీం నుంచి దాదాపు ఒక ముప్పై మంది సూర్యాపేట నుంచి వస్తున్నారు. మరి ఇంకనూ వచ్చిన ఒక కంపెనీ అనేది మనకు సూర్యాపేట నుంచి ఉంటే ఉంటుంది కాబట్టి మీరంతా ముందుకొచ్చి ఈ సమావేశాన్ని జయప్రదం చేయవలసిందిగా మీ అందరికీ ప్రార్థిస్తున్నాను.
అన్నా నేను
వన్ వస్తుంది. చెప్పండి.
ఈ అరబ్ కంట్రీస్లో ముస్లిమ్స్ పాపులేషన్ అనేది ఎక్కువ ఉండడం వల్ల అక్కడ ఎవరు చూసినా ఎక్కడ చూసినా కానీ ప్రపంచంలో ముస్లిమ్స్ ఉన్న చోట మసీదులే ఉంటాయి తప్ప మన హిందువుల ప్రార్థనా స్థలాలు అనేటివి కరువు కాబట్టి మనం ఎక్స్పెక్ట్ చేయలేము. కానీ ఇక్కడ మనకు అరబ్ కంట్రీకు రాజధాని అయిన అబుదాబిలో చాలా పెద్ద స్థలము మన హిందువుల కోసం కేటాయింపబడి చాలా పెద్ద లెవెల్లో చాలా పెద్ద దేవాలయము, హిందూ దేవాలయం అక్కడ ఉండి ఎన్నో రకాల గుళ్ళు లోపల ఉన్నవి. ఈ రాముడు, కృష్ణుడు, రకరకాల దేవుళ్ళతో, శివుడు, గణేశుడు, ఇట్లా రకరకాల దేవుళ్ళతో అక్కడ చూడదగ్గట్టుగా చాలా గొప్పగా ఉంది. మన మందిరం యొక్క శిల్ప సంపదను మనం ఎన్నడూ కూడా మర్చిపోలేము. మన ప్రాంతంలో ఎక్కడ కూడా అటువంటి శిల్ప సంపద ఉండదు. మరి ఇండియాలోనే నాలుగు సంవత్సరాలు ఆ శిల్ప సంపదను తయారు చేసుకుని అక్కడికి తీసుకెళ్లి ఫిట్ చేయడం జరిగింది. ఆ హిందూ దేవాలయాన్ని చూడటానికైనా కానీ మనం ప్రత్యేకంగా పోవాల్సిందిగా నేను ఒక హిందూగా నేను మీ అందరితో ప్రార్థిస్తున్నాను.
మాత. మరి ఈరోజు సూర్యాపేటలో ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ global VAM global media chairman Shri Kautika Vithal గారు రావడం చాలా సంతోషం. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి సూర్యాపేట జిల్లా నుంచి వామ్ అబుదాబి గ్లోబల్ కన్వెన్షన్కి పోవటానికి సుమారుగా నలభై మంది రిజిస్ట్రేషన్ చేసుకుని డబ్బులు కూడా కట్టడం జరిగింది. మరి ఈరోజు వారు ఇక్కడికి రావటం, దాని గురించి చెప్పడం చాలా సంతోషం. ఎందుకంటే ఇంకా కూడా ఎవరైనా రావాలనుకుంటే మరి ఆలోచించి ఇంత మంచి అవకాశాన్ని వినియోగించుకోవాలని వారు కోరారు. ఎందుకంటే ఒక అకేషను, ఒక సందర్భము, ఒక కంపెనీ, ఈ రెండు కలిసి ఉన్నాయి. ఇంకా అంతకంటే ఎక్కువ ఏంటంటే మనం విడివిడిగా అన్ని ఫ్లైట్ టికెట్ రాను పోను, మరి అక్కడ సిక్స్ డేస్ ఉండటానికి అయితే ఏంది వీసా ప్రాసెస్, మరి ఇన్సూరెన్సు, ఫుడ్డు, అక్కడ మరి సైడ్ సీయింగ్ చేయించడం, ఇవన్నీ
Size
హోటల్ హోటల్ అకామిడేషన్.
కలిపి కూడా మనకు మరి సుమారుగా ఎనభై ఐదు వేల సుమారులోనే ఉంది.
local transportation.
మరి ఇది తప్పకుండా దీన్ని వినియోగించుకోవాలి. మరి ఈరోజు కౌటిక విఠల్ గారు, మరి మా టీం అధ్యక్షులు శివ శివకుమార్ గారు, కార్యదర్శి సురేష్ గారు, కోశాధికారి రమేష్ గారు, మరి చలపతిరావు గారు, వారు కూడా వామ్ తెలంగాణ నాయకులు, వారు కూడా మరి పేరు పేరున మరి మన బిక్మల్ ఉపేందర్ సార్ గారు, రిటైర్డ్ ఎస్బీఐ మేనేజర్ గుండా లక్ష్మయ్య గారు, కారంశెట్టి సత్యనారాయణ గారు, గుండా శ్రీనివాసులు గారు, వీరంతా కూడా మరి మనకు వామ్ అబుదాబి మీటింగ్కి వస్తున్నారు. ఇంకా వీరు కాక చాలామంది కూడా వస్తున్నారు. ఇంకా ఏమైనా అవకాశం ఉంది కనుక ఇంకెవరైనా రాదలుచుకుంటే వచ్చి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ మరి వారికి ఇప్పుడు మన సమావేశానికి వచ్చిన మా వామ్ మెంబర్స్ అందరికీ, కార్యవర్గానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేక ధన్యవాదాలు మరి కౌటిక విఠల్ గారికి తెలియజేస్తున్నాను. జై వామ్ గ్లోబల్ ఈసీ మెంబర్ బాధ్యతలో ఉన్నాను నేను, ఈగా Dayakar Gupta, Suryapet, nine double four zero three six four five seven nine నా ఫోన్ నెంబరు. మీరు ఏదైనా అవసరం ఉంటే ఈ నెంబర్ కాల్ చేయొచ్చు. ఇంకా మనకు వామ్లో ఎవరెవరికైనా ఎవరు తెలుసున్నా వారి ద్వారానైనా మీరు తెలుసుకొని వివరాలు తెలుసుకోవచ్చు, మీరు రావచ్చు అని కోరుతున్నాను. అందరికీ
చూస్తూ అందరూ కూర్చోబెట్టండి.
ఒక ఫోటో కూడా తీసుకో అందరిది, ప్రింట్ మీడియా. ఇప్పుడు రండి. అయ్యే ఉంది చేద్దాం, ఏం చేయాలి
ఇంకా హై చేసిన నేను.
ఒక్క నిమిషం.
ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ గ్లోబల్ మీడియా కమిటీ చైర్మన్గా ఈరోజు సూర్యాపేట రావడం జరిగినది. మరి ఇక్కడ ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ నాయకులతో సమావేశం జరుపుకున్న తర్వాత మరి ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ చేపట్టిన గ్లోబల్ కన్వెన్షన్ యొక్క విశేషాలను ఇక్కడి ప్రాంతం వారి అందరికీ కూడాను తెలపడానికి ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరిగినది. మరి ఈ ప్రెస్ మీట్లో విశేషాలను తెలుపుతూ మేము ఎంతో ప్రతిష్టాత్మకంగా తేదీ పదిహేను సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు రోజు మన గ్లోబల్ కన్వెన్షన్ పేరు మీద అబుదాబిలో చాలా గొప్పగా కన్వెన్షన్ నిర్వహిస్తున్నాము. దీని కొరకు గత రెండు సంవత్సరములుగా ఎన్నో ఏర్పాట్లు చేయడం జరిగినది. మరి అక్కడి కార్యకర్తలు ఎన్నో రకాల ఫెసిలిటీస్ ఇస్తూ మరి ఇక్కడి ప్రాంత ప్రజలు ఎవరైనా అక్కడికి వచ్చినప్పుడు వారికి అన్ని విషయ అన్ని విధాలుగా సదుపాయాలు కల్పించాలని చెప్పేసి ఈ అబుదాబి కానీ దుబాయ్ కానీ ఈ మహానగరాలతో సహా అవి దేశాలుగా పిలువబడుతున్నాయి. మరి అక్కడ డెవలప్మెంట్ కానీ అక్కడ ప్రదేశాలు ఉచితంగా చూడటానికి కానీ మా ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ నుండి ఆథరైజ్డ్ ట్రావెల్ ఏజెంట్లను నియమించడం జరిగినది. వారి ద్వారా వచ్చిన వాళ్ళందరికీ కూడాను ఒక ఐదు రోజుల ప్రయాణము, నాలుగు రోజుల ప్రయాణము, ఆరు రోజుల ప్రయాణం చొప్పున డిసైడ్ చేసుకుని పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో ప్రయాణం అనేది ఇక్కడ నుంచి జరుగుతున్నది. కొంతమంది ప్రత్యేకంగా పదకొండు తేదీల్లో కూడా వెళ్తున్నారు. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత రెండు రోజులు అబుదాబిలో, రెండు రోజులు దుబాయ్లో సైట్ సీయింగ్ ఉంటుంది. మరి ఒక రోజు మీటింగ్ ఉంటుంది. మీటింగ్ మాత్రం పదిహేను సెప్టెంబర్ రోజు ఉంటుంది. కొంతమంది పదిహేను సెప్టెంబర్ తర్వాత కూడాను సైట్ సీయింగ్ చూస్తామని చెప్పేసి ఆలోచన ఉన్నవారు ప్రత్యేకంగా సపరేట్గా టికెట్లు తీసుకుంటున్నారు. ఎవరు వచ్చినా కానీ వారికి అన్ని విధాల సదుపాయాలు కల్పిస్తూ మరి పదిహేనో తారీఖు రోజు ఎవరైతే మీటింగ్లో పాల్గొంటున్నారో వాళ్ళందరికీ కూడాను ఒక ఐదు వేల రూపాయల రిజిస్ట్రేషన్ ఫీజు తీసుకుని భోజన వసతి కల్పించడమే కాకుండా అక్కడ ఎన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయో ఆ ఫెసిలిటీస్ అన్నీ కూడాను వారందరికీ కూడా ఉపయోగపడే పద్ధతిగా ఏర్పాట్లు చేశారు. మరి వచ్చిన వారందరికీ ఐదు వేల రూపాయలు కట్టిన వారందరికీ కూడాను చేతి మణికట్టుకు ఒక ట్యాగ్ వేయబడుతుంది. ఆ ట్యాగ్ ఉన్నవారు మాత్రమే లోపలికి ప్రవేశం ఉంటుంది. ఒక నిమిషానికి లక్ష రూపాయల ఖర్చుతో కూడుకున్న ఈ సమావేశానికి ఎన్నో రకాల ఏర్పాట్లలో ముఖ్యంగా డ్యాన్స్ ప్రోగ్రాంలు అనుకోండి, లేక కళాకారులు ఇక్కడ నుంచి తెలంగాణ నుంచి కానీ అక్కడ అరబ్ నుంచి కానీ ఎంతోమంది కళాకారులు మహారాష్ట్ర నుంచి కూడాను సెలక్షన్ కాబడ్డారు. వాళ్ళందరికీ కూడాను పాస్పోర్ట్లు, వీసాలు ఇప్పించేసి వాళ్ళందరినీ రప్పించడం జరుగుతున్నది. వాళ్ళ సెలక్షన్ ఒక ప్రత్యేక కమిటీ ఉంది మా దగ్గర. ఆ కమిటీ ద్వారా సెలక్షన్ అయిన తర్వాతనే వారికి మాత్రమే అవకాశం కల్పిస్తున్నాము. ప్రొద్దున పూట సమావేశాలు ఉంటవి. ఆ సమావేశాలలో రాజకీయ నాయకులు, మా వైశ్య నాయకులు అందరూ కూడా పార్టిసిపేట్ అవుతారు. ముఖ్యంగా ఇక్కడ నుంచి వచ్చే వాళ్ళ మా వైశ్య వైశ్య ప్రపంచ వైశ్య మహాసభ సభ్యులందరూ కూడాను ఒకరిదొకరు పరిచయం కావాలన్న సదుద్దేశంతో ఏర్పాటు చేసిన సమావేశం ఇది. మరి ప్రపంచ వైశ్య మహాసభ సభ్యులకు మాత్రమే ఏర్పాటైన ఈ సమావేశంలో ఎవరైనా సభ్యులు కనుక కాకపోతే వారు అక్కడికి వెళ్ళి కూడా సభ్యత్వం తీసుకోవడానికి అవకాశం కల్పించారు. మరి ఈ ప్రతిష్టాత్మకమైన సమావేశంలో ఎవరికైనా ఇంట్రెస్ట్ కనుక ఉన్న వాళ్ళు ఉంటే ఇమ్మీడియట్గా ఇక్కడ సూర్యాపేట నాయకులకు అప్రోచ్ అయిపోయి, ముఖ్యంగా ఇక్కడ ఉన్న నాయకులు మరి చాలామంది మరి సమావేశానికి వస్తున్నారు. వారితో సలహా తీసుకొని వారందరితో మీరు కూడా ఇచ్చేసి మరి మరి సమావేశంలో పాల్గొని ఎన్నో రకాల ఆనందాలను పొందాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మరి అక్కడ చూడదగ్గ ప్రదేశాలు ఎన్నో ఉండి మన ఇండియాకు, మన భారతదేశానికి అతి దగ్గర ఉన్న ఎన్నో రెట్లు అభివృద్ధి చెందిన దేశంగా పిలువబడుతున్నది. మరి అటువంటి అభివృద్ధి అయిన దేశాన్ని వెళ్ళడానికి ఎప్పుడో ఒకసారి సందర్భం అనేది కావాలి. ఆ సందర్భం ఇవాళ ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఏర్పాటు చేసిన గ్లోబల్ కన్వెన్షన్ అని అనుకుంటే, మరి ఇట్టి సమావేశానికి రావడానికి మన దగ్గర ఆర్థిక సదుపాయం కనుక లేకపోతే దాన్ని ట్రావెల్ ఏజెంట్లు ఇన్స్టాల్మెంట్లలో కూడా డబ్బు తీసుకోవడానికి ముందుకొచ్చారు. మరి డబ్బు అనేది ఎప్పుడైనా మనకు దొరుకుతుంది. డబ్బును సమకూర్చుకున్నప్పుడు మనకు కంపెనీ అనేది దొరకాలి. మరి ఇప్పుడు కంపెనీ కూడా ఉంది కాబట్టి కంపెనీ ఉన్నప్పుడు అకేషన్ ఉండదు, కానీ అకేషన్ ఉన్నప్పుడు కంపెనీ ప్లస్ డబ్బు అనేది కావాలి. మరి డబ్బు అనేది ఎప్పుడైనా దొరుకుతుంది, కంపెనీ కావాలన్నప్పుడు దొరకదు. కంపెనీ ఇప్పుడు ఉంది కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లో సందర్భం అనేది క్రియేట్ అయిపోయింది. ఆ సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని కొద్దిగా డబ్బు సమకూర్చుకుంటే జీవితంలో ఎప్పుడో ఒకసారి మనము దుబాయ్, అబుదాబి చూడాలి కాబట్టి తప్పకుండా చూడాలని చెప్పేసి కోరుతున్నాను. మరి ముఖ్యంగా అబుదాబిలో ఇవాళ హిందూ దేవాలయం పేరు మీద ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచిన దేవాలయం అక్కడ కట్టబడ్డది. ఈ శిల్పకళ నైపుణ్యాన్ని నేను ఈ మధ్యనే వెళ్ళి చూసొచ్చాను. చాలా గొప్ప శిలా శిల్పకళా నైపుణ్యంతో మరి ఒక ముస్లిం కంట్రీలో అతిపెద్ద హిందూ దేవాలయం ఉండడము, వాటిని ప్రత్యేకంగా చూడడానికి దేశంలోనే, మన దేశంలోనే కాకుండా ప్రపంచంలో విస్తరించిన మన హిందువులంతా కూడాను అక్కడికి వచ్చేసి ఆ హిందూ దేవాలయాన్ని చూస్తున్నారు. దాన్ని ఈ మధ్యనే మోడీ గారు ప్రారంభించిన విషయం మీ అందరికీ తెలిసిందే. మరి అటువంటి హిందూ దేవాలయాన్ని చూడడం కానీ, మరి దుబాయ్లో ఉన్న ప్రదేశాలను చూడడం కానీ, మరి చాలా పెద్ద ప్రార్థనా స్థలము అక్కడ అబుదాబిలో ఉన్న స్థలాలను కూడా మనం చూడడానికి అవకాశం ఉన్నది. అంతేకాకుండా ఇవన్నిటికంటే ముఖ్యంగా మన వైశ్యులు అందరం కూడా ఒక చోట కలిసి ఒకరినొకరు వారి వారి అనుభవాలను పరస్పరం పంచుకొని వృత్తిరీత్యా అభివృద్ధి కావడానికి ఎన్నో రకాలుగా దోహదం చేసే ఈ కన్వెన్షన్లో మీరంతా కూడా పాల్గొనాలని, ఏమాత్రం కొద్దిగా అవకాశం ఉన్నా కానీ ఇక్కడ లోకల్గా ఉన్న సూర్యాపేటలో ఉన్న మన ఈగ దయాకర్ గారు వారి బృందాన్ని సంప్రదించి తప్పకుండా మీరంతా రావాల్సిందిగా నేను కోరుతున్నాను. మరి అంతేకాకుండా బిజినెస్ అనుభవం ఉన్న వాళ్ళు ఒకవేళ కనుక అక్కడ బిజినెస్ ఎక్స్చేంజ్ చేసుకోవాలనుకుంటే సపరేట్గా ఒకటి బిజినెస్ కన్వెన్షన్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఆ బిజినెస్ కన్వెన్షన్లో కేవలం ఒక మూడు వందల మంది కూర్చోవడానికే అక్కడ అవకాశం ఉంది. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ కనుక ఉంటే మొట్టమొదట దయాకర్ గారిని సంప్రదించి వారి పేరును ఆ లిస్టులో నమోదు చేసుకుంటే వారి పేరు మీద మనకు సరైన ఏర్పాట్లు చేయబడి వారి పేరు మీద బ్యాడ్జ్ కానీ వారి పేరు మీద సిట్టింగ్ అకామిడేషన్ కానీ ఇవన్నీ కూడా జరుగుతాయని చెప్పేసి తెలుపుకుంటున్నాను. మరి అక్కడ చాలా పెద్ద బిల్డర్లు, మరి ఇక్కడ స్పాన్సర్లు ఎంతోమంది స్పాన్సర్ చేస్తున్న ఈ సమావేశానికి అతి తక్కువ ఖర్చులో ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ సదుపాయం ఇవ్వాలన్న ఉద్దేశంతో మన అధికృత డీలర్లను అంటే ఈ ట్రావెల్ ఏజెంట్ల